మెదక్ జిల్లా మండల కేంద్రమైన కొల్చారంలోని స్థానిక బాబా గార్డెన్ ఫంక్షన్ హాల్లో మంగళవారం నాడు గర్భిణీ బాలింతల స్త్రీలకు న్యూట్రిషన్ కిట్లను అందజేయడం జరిగింది. అనంతరం మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన సీఎంఆర్ఎఫ్ చెక్కులను బాధితులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కుమ్మరి దుర్ ఎండి సమ్రీన్ బేగం, మన్నెలత, భూలక్ష్మి, రాజంగరి భాగ్య, గడ్డ మనుష, నీరుడి సంధ్యారాణి.
విద్యావంతులకు, మీడియా మిత్రులకు ప్రత్యేకంగా తెలుసు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత revanth reddy గారి ప్రభుత్వం సీఎంఆర్ఎఫ్ చెక్కులు కానీ ఎల్ఓసీలు కానీ ఏ సంఖ్యలో ఎంత పెద్ద వ్యయాన్ని ఖర్చు చేస్తుంది తెలంగాణ ప్రజల కొరకు, తెలంగాణ పేద ప్రజానీకం కొరకు మీ అందరికీ తెలుసు. ఈరోజు మనం కొల్చారం మండలంలో సీఎంఆర్ఎఫ్ చెక్స్ మూడు లక్షల అరవై వేల విలువ చేసే సీఎంఆర్ఎఫ్ చెక్స్ ను మనం ఈరోజు ఈ మండలంలోని దాదాపు తొమ్మిది తొమ్మిది మంది లబ్ధిదారుల తొమ్మిది మంది లబ్ధిదారులకు మనము అందజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులందరూ కూడా, ఎందుకంటే సమయాభావం ఉంది, చాలా సమయం అయింది వీళ్ళు వచ్చి. ఇప్పటికే సోదరుడు శ్రీనివాస్ రెడ్డి గారు అందరినీ సభకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని పేరు పేరున ఉచ్చరించింది కాబట్టి వాళ్ళందరినీ కూడా మరొక్కసారి నేను ఉచ్చరించినట్టుగా భావించి ఈ కార్యక్రమానికి వచ్చిన లబ్ధిదారులు మరియు నియోజకవర్గ వ్యాప్తంగా నేను చేపడుతున్నటువంటి మాతృదేవోభవ అనే కార్యక్రమం గర్భిణీ స్త్రీలకు ప్రోటీన్ మరియు ఐరన్ సిరప్తో కూడినటువంటి కిట్ను పొందడానికి వచ్చినటువంటి గర్భిణీ స్త్రీలందరికీ కూడా మరియు వాళ్ళతో పాటు వచ్చినటువంటి వాళ్ళ బంధువులు, సోదరులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ,
చేసినటువంటి మన నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి అన్న గారికి, అదేవిధంగా మన ఎక్స్ ఎంపీపీ సావిత్రి రెడ్డి గారికి, మన శ్రీనివాస్ రెడ్డి గారికి, మండల కమిటీ ఉపాధ్యక్షులు గోవర్ధన్ మహేశ్వర్ రెడ్డి గారికి, అదేవిధంగా హంసాన్పల్లి సర్పంచ్ శ్రీనివాస్ గారికి, విఠల్ విఠల్ గౌడ్ గారికి, ప్రవీణ్ రెడ్డి గారికి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన మండల పార్టీ అధ్యక్షులకు.